హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారు ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ ఒక ఎత్తు, ఎప్పటి నుండి మీ జీవితం ఒక ఎత్తు. నిజం చెప్పాలంటే తులారాశి వారికి ఇది పునర్జన్మ మొదలవ్వబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఎన్నాళ్ళు మిమ్మల్ని వెంటాడిన దరిద్రం, కన్నీళ్ళు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే సమయం వచ్చేసింది. వచ్చే 24 గంటల్లో మీరు ఊహించని ఒక అద్భుతం మీ కళ్ళ ముందు జరగబోతుంది. మీరు దేనికోసమైతే ప్రాణాలు పెట్టి కష్టపడుతున్నారో, ఏ విజయం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారో ఆ శుభవార్త మీ తలుపు తట్టబోతుంది. తులారాశి వారి జాతకంలో ఇప్పుడు కనిపిస్తున్న గ్రహాల గమనం చూస్తూ ఉంటే మీకు పట్టబోయేది అఖండ రాజయోగమని స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆ అద్భుతాలు ఏంటి, మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు తులారాశి వారు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే వచ్చే 24 గంటలు తులారాశి వారికి ఎంతో కీలకమైన సమయం. మీ జాతకంలో రాజయోగం మరియు అమృత సిద్ధియోగం కలవడం వలన అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం 6:20 తర్వాత మీ దశ తిరగబోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్ళే మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోయే రోజులు వచ్చాయి. కానీ ఈ సమయంలో మీరు ఒక చిన్న పొరపాటు కూడా చేయకూడదు. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టేటప్పుడు మనం అప్రమత్తంగా లేకపోతే చేజారిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఇప్పుడు నేను చెప్పబోయే 3 విషయాలను అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే ఈ పునర్జన్మ లాంటి గొప్ప మార్పును మీరు అందుకోగలరు. తులారాశి వారు ఒకవేళ మీరు ఈ అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ ఇలాంటి అదృష్టం ఎప్పుడు వస్తుందో చెప్పలేం. నేను ఇప్పుడు చెప్పబోయే 3 విషయాలు కేవలం మాటలు మాత్రమే కాదు, ఇవి మీ జీవితాన్ని మార్చే సత్యాలు. ఇందులో మొదటి విషయం మీ శత్రువుల నాశనం గురించి, రెండో విషయం మీ పేదరికాన్ని తుడిచిపెట్టే అదృష్టం గురించి, ఇక మూడో విషయం అది వింటే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, కాస్త ఆందోళన కూడా చెందుతారు. అందుకే దాన్ని వినేటప్పుడు మీరు కాస్త ధైర్యంగా ఉండాలి. ఈరోజు సాయంత్రం 6:20 నుండి మీ జాతకంలో ఆ మార్పు మొదలవ్వబోతుంది. మీరు అనుకోవచ్చు, అసలు ఈరోజే ఎందుకు ఇలా జరుగుతుందని. ఎందుకంటే గ్రహాల గమనం ఇప్పుడు ఒక కొత్త దారిని ఏర్పాటు చేసింది. ఆ దారి నేరుగా మీ ఇంటి లక్ష్మీ కటాక్షానికి వెళ్తుంది. కానీ ఇక్కడే మీరు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు జరగబోయే మొదటి సంఘటన గురించి మీ శత్రువులకు ముందే తెలిసిపోయింది. ఇన్నాళ్ళు మీ ఎదుగుదలని అడ్డుకుంటూ మీ ఇంటి సంతోషాలకు తాళం వేసిన ఆ వ్యక్తి ఈరోజు సాయంత్రం 6:20 మిమ్మల్ని దెబ్బతీయాలని ఒక ఎత్తుగడ వేస్తున్నాడు. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. దైవబలం ఇప్పుడు మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా మారుతుంది. ఆ శత్రువు వేసే ప్లాన్ రివర్స్ అయ్యి వాడికే తగులుతుంది. అసలు ఆ శత్రువు ఎవరు, వాడు మీకు ఏం చేయాలనుకుంటున్నాడు అనేది నేను ఇప్పుడు వివరంగా చెప్తాను. అంతకంటే ముందు మీ 7 తరాల తలరాతను మార్చే ఆ ధనయోగం గురించి వినండి. ఈరోజు సూర్యాస్తమయం తర్వాత మీకు ఒక అద్భుతమైన వస్తువు దొరకవచ్చు, లేదా ఒక శుభవార్త వినవచ్చు. జనాలు దీన్ని అద్భుతం అంటారు, కానీ నేను మాత్రం ఇది దైవం చేసిన న్యాయమని అంటాను. గడిచిన 12 ఏళ్ళుగా మీరు పడ్డ అవమానాలు, అనుభవించిన పేదరికం, ఎవరి ముందైతే మీరు చెయ్యి చాచారో ఇప్పుడు ఆ వ్యక్తులే మీ ఇంటి ముందు క్యూ కట్టే రోజులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ జరగాలంటే మీరు ఆ మూడో రహస్యాన్ని కూడా తెలుసుకోవాలి. ఆ మూడో విషయం వింటే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కానీ, ఎవరైనా చేసిన చెడు ప్రయోగాలు కానీ అన్నీ ఖాళీ బూడిదైపోతాయి. మీ ఇంట్లో ఏ మూలన ఆ నెగిటివ్ ఎనర్జీ దాగి ఉందో, అది మీ ఎదుగుదలను ఎలా ఆపుతుందో మీకు తెలుసా? కంగారు పడకండి, నేను ఒక్కో విషయాన్ని ఇప్పుడు వివరంగా బయటపెడతాను. తులారాశి వారు, నేను ఇక్కడ ఏది తిప్పి తిప్పి చెప్పడం లేదు, నేరుగా మిమ్మల్ని విజయానికి తీసుకువెళ్ళే మార్గం గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు రాత్రి మీరు నిద్రపోయేలోపు మీ ఆర్థిక స్థితిగతులు అద్భుతంగా మారబోతున్నాయి. ఇది కేవలం మాట వరుసకు చెబుతున్నది కాదు, మీ జాతకంలో రాసి ఉన్న సత్యం. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, మనసులో స్వచ్ఛత ఉన్నవారికి మాత్రమే ఈ అదృష్టం త్వరగా సిద్ధిస్తుంది. తులారాశి వారు ఒక్కసారి మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఆ దైవనామాన్ని మనసులో స్మరించడం వలన ఈ మార్పులు మీ జీవితంలో మరింత వేగంగా మొదలవుతాయి. ఇప్పుడు మొదటి విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఒక్కసారి మీ మనసు మీద చేయి వేసుకుని ఆలోచించండి. ఏదైనా పని పూర్తవుతుంది అనుకున్న తరుణంలో చివరి నిమిషంలో అది ఆగిపోయిన సందర్భాలు మీకు ఉన్నాయా? ఇంట్లో అంతా బాగానే ఉన్నా కూడా ఏదో తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతుందా? అయితే ఇది మీ భ్రమ కాదు. ఈరోజు సాయంత్రం 6:20 తర్వాత మొదలయ్యే ఆ మార్పు మిమ్మల్ని ఇన్నాళ్ళు కట్టిపడేసిన ఆ కంటికి తెలియని సంకెళ్లను తెంచేయబోతుంది. మీకు తెలియని ఒక భయంకరమైన నిజాన్ని ఇప్పుడు నేను బయటపెట్టాలి. మీ ఇంటి గడప లోపల ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మీ సంతోషాలను చెదపురుగులా తినేస్తుంది. కానీ ఈరోజే ఆ దైవశక్తి మీ ఇంటిపై ఉన్న ఆ నల్లని నీడను పారద్రోలబోతుంది. తులారాశి వారు ఇక చెవులు అప్పగించి వినండి. ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీ దగ్గరకు ఒక వ్యక్తి రావచ్చు, లేదా ఒక అద్భుతమైన సందేశం మీకు అందించవచ్చు. దీని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మునిగిపోతున్న మీ జీవితం అనే నావను ఒడ్డుకు చేర్చే నావికుడిలా ఆ వ్యక్తి మీకు కనిపిస్తాడు. కానీ ఇక్కడే ఒక చిన్న షరతు ఉంది. ఆ వ్యక్తిని గుర్తుపట్టడంలో కనుక మీరు పొరపాటు చేస్తే 100 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఈ రాజయోగం మీ చేతుల్లో నుండి జారిపోతుంది. ఇంతకీ ఆ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం ఏమిటి? ఆయన మీకు ఏ రూపంలో కనిపిస్తారు? ఆ వ్యక్తి గురించి తెలుసుకునే ముందు నేను మీకు రెండో శక్తివంతమైన విషయం గురించి చెప్పాలి. ఎందుకంటే అది తెలియకపోతే ఈ మొదటి విషయం కూడా అసంపూర్ణమే. ఈ రెండో విషయమే మీ అదృష్టపు గదికి తాళం చెవి లాంటిది. డబ్బు చేతికున్న మురికి అంటారు. కానీ ఆ మురికే ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద బలంగా మారిపోతుంది. ఎన్నాళ్ళు మీ పేదరికం వలన మీ ఆర్థిక పరిస్థితికి పడిన తాళం ఈరోజు రాత్రికి తెరుచుకోబోతుంది. మీ పితృదేవతల ఆశీస్సులు ఇప్పుడు ఒక గుప్తనిధి రూపంలో మీ ముందుకు రాబోతున్నాయి. తులారాశి వారు మీ పితృదేవతల ఆశీస్సులు ఇప్పుడు ధన రూపంలో మీ ఇంటి వైపు ప్రవహిస్తున్నాయి. అయితే మీరు ఒక్క విషయం గమనించారా? గత కొన్ని రోజులుగా మీ ఇంటి ఈశాన్య మూలలో నార్త్ ఈస్ట్ కార్నర్లో ఏదో తెలియని మార్పులు లేదా అలజడి జరుగుతుంది. ఈ వీడియో అయిపోగానే ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి. నేను చెప్తున్న ఈ రెండో విషయానికి సంబంధించిన ఒక స్పష్టమైన సంకేతం మీకు అక్కడ కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఆ మూడో విషయం, ఇదన్నిటికంటే చాలా కీలకమైనది. మీ జీవితం మీద, మీ ఆరోగ్యం మీద ఉన్న ఒక పెద్ద గండం ఇప్పుడు తొలగిపోబోతుంది. మీ జాతకంలో ఎన్నాళ్ళు పీడిస్తున్న దోషాలు ఏవైనా ఉంటే ఈరోజు సాయంత్రం 6:20 తర్వాత అవి పూర్తిగా భస్మం అయిపోతాయి. కానీ తులారాశి వారు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ అదృష్టాలన్నీ మీకు దక్కాలంటే మీరు ఇప్పుడు ఒక చిన్న పని చేయాలి. ఆ ఒక్క చిన్న పని కనుక మీరు చేయకపోతే ఈ మార్పులన్నీ కేవలం ఒక కలలాగే మిగిలిపోతాయి. ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి అస్సలు శ్రద్ధ చేయకండి. నేను చెప్పబోయే ఆ పనిని కనుక మీరు చేస్తే రేపు ఉదయానికల్లా ఈ ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతులుగా మీరు నిలుస్తారు.
మరి ఆ రహస్యమైన పని ఏంటి? ఆ మార్పులను నిజం చేసే ఆ చిన్న మంత్రం లేదా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆ మూడో విషయం గురించి చెప్పే ముందు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీకు అత్యంత ఇష్టమైన వ్యక్తి ముఖాన్ని గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే మీ అదృష్టంతో పాటు వారి తలరాత కూడా ఇప్పుడు ముడిపడి ఉంది. ఇక ఇప్పుడు మొదటి రహస్యం గురించి మరియు మీ శత్రువు గురించి అసలు నిజం బయటపెడుతున్నాను. ఎన్నాళ్ళు మీరు పడ్డ ఎదురుచూపులు ముగిశాయి. ఇక నుండి మీ ఊర్లో, మీ వీధిలో అందరూ మీ గురించే గొప్పగా మాట్లాడుకుంటారు. ఇది దైవం చేస్తున్న న్యాయం. మొదటి ముఖ్యమైన విషయం మీ శత్రువు వినాశనం. అవును, మీ వెన్నుపోటు పొడిచిన ఆ వ్యక్తి ముఖం ఈరోజు సాయంత్రం 6:20 తర్వాత బయటపడబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ బంధువుల్లోనో లేదా మీకు అత్యంత సన్నిహితంగా ఉండేవారిలో ఒకరు. వారి పేరులోని మొదటి అక్షరం ఎస్ లేదా కేతో మొదలయ్యే అవకాశం ఉంది. ఈ వ్యక్తే మీ ఎదుగుదలను అడ్డుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. కానీ ఈరోజు ఆ దైవశక్తి వారి అహంకారాన్ని అణిచివేస్తుంది. ఈరోజు వారికి అందే ఒక వార్తతో వారు కుమిలిపోతారు. మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే పరిస్థితి వస్తుంది. తులారాశి వారికి ఇది మొదటి గ్యారంటీ. తులారాశి వారు ఇక రెండో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది సాక్షాత్తు కుబేరుడు అనుగ్రహం లాంటిది. అవునండి, మీ ధన సంపదకు సంబంధించి ఇక అద్భుతమైన మార్పు రాబోతుంది. ఈరోజు రాత్రి మీరు నిద్రపోయే లోపే మీకు ఒక రహస్య సమాచారం లేదా ఒక మెసేజ్ అందుతుంది. అది మీ ఆర్థిక పరిస్థితిని ఒక్కసారిగా మార్చేస్తుంది. ఇన్నాళ్ళుగా ఎక్కడో ఆగిపోయిన డబ్బు, ఎవరికో ఇచ్చి రాదేమో అని వదిలేసుకున్న బాకీ లేదా మీరు మర్చిపోయిన పాత పెట్టుబడి రూపంలో ఈ ధనం మీ దగ్గరికి రాబోతుంది. రాబోయే 24 గంటల్లో మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. అయితే ఇక్కడ మీరు ఒక చిన్న పని చేయాలి. అదృష్టం మీకు దక్కినప్పుడు అందులో కొంత భాగాన్ని, అంటే ఒక 10% ఎవరైనా పేద అమ్మాయి పెళ్ళికి ధన సహాయం చేయటం లేదా ఏదైనా ఆలయానికి దానం చేయటం, మంచి పనులు చేస్తానని మనసులో సంకల్పం తీసుకోండి. ఇక మూడో చివరి ముఖ్యమైన విషయం, ఇది వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీరు అసాధ్యం అనుకున్న ఒక పని సుసాధ్యం కాబోతుంది. ఈరోజు రాత్రి దాటిన తర్వాత మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గత 12 ఏళ్ళుగా మీరు పడుతున్న వనవాసం లాంటి కష్టాలు ఇక ముగిసిపోతాయి. ప్రపంచమే ఇది సాధ్యం కాదని తేల్చేసిన మీ పనులేవో అవి ఇప్పుడు పూర్తవుతాయి. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా లేదా ఏదైనా కోర్టు సమస్యలు ఉన్నవి పరిష్కారమయ్యే దారి దొరుకుతుంది. మీ మనసు మీద ఉన్న భారం దిగిపోయి ఎవరో దైవశక్తి మీ తల నిమురుతున్నట్లుగా మీకు ప్రశాంతత కలుగుతుంది. తులారాశి వారి సమయం చాలా వేగంగా వెళ్తుంది. ఈ మార్పులు మీ జీవితంలో నిజం కావాలంటే మీ నమ్మకాన్ని ఇప్పుడే ప్రకటించండి. మీ ఆత్మీయులకు కూడా ఈ మంచి విషయాన్ని తెలియజేయండి. ఇది కేవలం వీడియో షేర్ చేయడం కాదు, మీ సంతోషాన్ని అందరితో పంచుకోవడం. మీలో ఉన్న ఆ నిబద్ధత చూసి ఆ దైవం మీకు తోడుగా నిలుస్తారు. అయితే వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన పని. మీరు ఈ వీడియో చూడటం పూర్తయ్యాక మీ ఇంటి పూజా గదిలోకి వెళ్ళి హనుమంతుడి ముందు ఒక దీపం వెలిగించండి. ఒకవేళ దీపం వెలిగించే అవకాశం లేకపోతే మనసులోనే ఆయన్ను ధ్యానించండి. మీరు అలా చేసిన మరుక్షణం నుండే మీ ఇంటి ఈశాన్య మూల నుండి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా మీరు ఆ దీపం వెలిగించిన మరుక్షణం నుండే మీ ఇంటి ఈశాన్య మూల నుండి ఆ ప్రతికూల శక్తులన్నీ పొగలాగా మాయమైపోతాయి. ఎన్నాళ్ళుగా మీ సంతోషాలను చెదపురుగులా తింటున్న ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ దీపం కేవలం వెలుతురునిచ్చేది మాత్రమే కాదు, అది మీ విజయానికి ప్రతీక. సమయం చాలా వేగంగా గడిచిపోతుంది. ఆ శుభముహూర్తం దగ్గర పడుతుంది. విశ్వంలోని శక్తులన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఆ రాజయోగపు తలుపులు ఇప్పుడు మీకోసం తెరుచుకున్నాయి. ఈ సమయంలో ఎవరైతే అప్రమత్తంగా ఉండి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారో వారి రాబోయే తరాలు కూడా రాజభోగాలను అనుభవిస్తారు. నేను చెప్తున్న ఈ మాటలు అక్షర సత్యాలు. ఎందుకంటే ఆ దైవబలం మీ వెంటే ఉంది. ఈరోజు రాత్రి మీ విజయకేతనం ఎగరబోతుంది. చివరిగా ఒక్క మాట, మీ నమ్మకాన్ని ఎక్కడా సడలనివ్వకండి. మంచి విషయాన్ని 10 మందితో పంచుకోవడంలో అస్సలు వెనుకాడకండి. మనస్ఫూర్తిగా ఆ దైవనామాన్ని స్మరిస్తూ ఉండండి. అదే మీకు శ్రీరామ రక్ష. ఇక వెళ్ళండి. మీ అదృష్టం ఎలా మారుతుందో మీ కళ్ళతో చూద్దురు కానీ. మిత్రులారా, తులారాశి వారి జీవితంలో జరగబోయే ఈ అద్భుతమైన మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.